నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. బీన్స్ అయితే చూడండి, ఇది నాలుగోసారి ఐదోసారి అనుకుంటా ఈ సీజన్లో హార్వెస్ట్కి. ఇప్పుడు కూడా చూడండి గుమ్మాలు కట్టే తోరణాల్లాగా ఎంత బాగున్నాయో. అలాగే వీటితో పాటు నేతి బీరకాయలు, ఇంకా కొన్ని రకాల వంకాయలు, ఇలా చాలా రకాలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. ముందుగా అయితే బీన్స్ నుంచి హార్వెస్ట్ స్టార్ట్ చేద్దాం. చాలా బాగా వస్తున్నాయండి కాయలు అయితే. చూడండి ఎంతెంత పొడుగున్నాయో, ఇట్లా అంటే లేతగా ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే బాగుంటాయి. వీటి తర్వాత ఒక టూ వీక్స్ గ్యాప్తో వేసాను, అవి ఇప్పుడంతా పూత స్టార్ట్ అవుతుందన్నమాట. ఇవి ఇంకా హార్వెస్ట్ తగ్గిపోయే టైంకి అవి అందుకుంటాయి. మూడు నాలుగు మొక్కలు ఉంటే సరిపోతాయండి మనకి, ఒక రోజు కూరకి సరిపడా వస్తాయి. ఈజీగా కేజీ కాయలు అయితే వచ్చేస్తాయి. రావడమే గుత్తులు గుత్తులుగా వస్తాయి కదా, మూడు బ్యాగుల్లో పెట్టుకున్నా చాలు. ఈ హార్వెస్ట్ తర్వాత కొంచెం గ్యాప్ వస్తుందండి, ఇంకెక్కడ పూత కనిపించట్లేదు చూసారా. మళ్ళీ ఈ కాయలన్నీ తీసేసిన తర్వాత పూత స్టార్ట్ అవుతుంది. ఒకసారి పూత వస్తే వెనక ముందు కలిపి మనకు ఒక మూడు నుంచి నాలుగు హార్వెస్ట్లు వస్తాయి.
ఈ చివర ఇటువైపున ఒకటి ఉందండి. ఇవి టమాటోలు ఉండగానే నేను పెట్టాను, అవి అయ్యే టైంకి అందుకుంటాయని. అందుకని ఆ టమాటోలు అయిపోయినా వాటి మీదకి తీగ అల్లేసుకుంది కాబట్టి తీయడానికి కుదరట్లేదనమాట. మళ్ళీ ఇవి కట్ అయిపోతాయని తీగలు ఇంకా అలాగే వదిలేసాను. అలాగే క్లవ్ బీన్స్ వచ్చాయి కొన్ని, అది బాగా ఎండిపోయినాయండి, విత్తనాలు అయిపోయినాయి. అంటే తక్కువే ఉన్నాయని ఇంకా నేను హార్వెస్ట్ చేయకుండా వదిలేసాను. అవన్నీ ఇలా సీడ్స్ అయిపోయింది. ఇవి ఒక రెండు మూడు బ్యాగుల్లో వేసుకుంటే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక ఫ్యామిలీకి సరిపడా వస్తాయి. ఈరోజు అయితే చూసారా ఎంత లేతగా ఉన్నాయి. అలాగే చిక్కుళ్ళు అండి ఇవి. ఇదైతే ఆరెంజ్ చెట్టు ఉంది ఇక్కడ. ఆరెంజ్లో అంటే ఆ బ్యాగ్లో పడి వచ్చిన మొక్క అనమాట, నేను వేయలేదు. ఇదైతే ఇంక వేయట్లేదులేండి. చిక్కుడు ఎక్కడో చోట వస్తుంది, ఆ కాయలు ఎండిపోయి పడిపోతూ ఉంటాయి కదా. ఒక్కటి ఉన్నా చాలండి. ఇది ఒక్కటే తీగ. అది ఒకటి పక్కనే ఆరెంజెస్ లాస్ట్ టైం హార్వెస్ట్ కూడా చేశాను, దానిలో పడి వచ్చిందనమాట. ఇది ఒక్క చెట్టు ఉన్నా సరే ఒక అరకిలో వరకు, పావు నుంచి అరకిలో వరకు వస్తాయండి కాయలు. ఇవి కాయలు పలుచగా ఉంటాయి కాబట్టి ఆకులు కాయలు కొంచెం ఒకేలా ఉంటాయండి. కానీ చెట్టంతా కాయలు వస్తాయండి, విపరీతంగా కాస్తాయి. చూడండి, ఇది ఒక్కటే తీగ, తీస్తూ ఉంటే కాయలు కనిపిస్తూనే ఉన్నాయి. ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. తక్కువ స్థలంలో ఎక్కువ వచ్చేది ఇలాంటివి సెలెక్ట్ చేసి పెట్టుకుంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఏవో ఒకటి వస్తాయండి. మార్కెట్కి వెళ్ళే పని లేకుండా మనం హార్వెస్ట్ అయితే చేయవచ్చు. చూసారా ఎన్ని కాయలు వచ్చాయి, ఇంకా అన్ని కాయలు చెట్లకు ఉన్నాయి. ఈ తీగంతా చూడండి గుత్తులు ఉన్నాయి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, అందుకోసం తీయట్లేదు. ఇవి ఇంకొక వన్ వీక్కి అలా ఇంకొంచెం పెరుగుతాయి అన్నమాట.
అలాగే ఇది కూడా నేతి బీరలో వచ్చిందండి, పడి వచ్చింది. ఇది కూడా వేయలేదు. దీనికి కూడా చూడండి గుత్తులు గుత్తులు ఎలా వచ్చాయో. ఇది కొంచెం చెట్టు చిక్కుడులానేనండి, సపోర్ట్ ఉంటే పైకి వెళ్తుంది, చక్కగా అల్లుకుంటుంది, కాస్తుంది. సపోర్ట్ లేకపోతే ఇంక అక్కడికక్కడే చుట్టుకున్నట్టుగా అల్లేసుకొని కాసేస్తుంది అనమాట. కాయలకి ఈల్డ్ అయితే ఎటువంటి అంటే చెట్టుకి సపోర్ట్ ఉంటేనే ఎక్కువ కాస్తుంది, సపోర్ట్ లేకపోతే కాయదు అన్న ప్రాబ్లం అయితే ఉండదు, ఎక్కడున్నా కాసేస్తుంది. ఇదైతే లాస్ట్ ఇయర్ మొక్క అండి, ఇది అంతకుముందు పెట్టింది. ఇది కొంచెం అందుకోసమనే అక్కడక్కడ ఎండిపోయిన ఆకులు అవి కనిపిస్తున్నాయి. ఈరోజు అయితే గ్రీన్ చిక్కుడు వచ్చాయండి, హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా ఇవైతే సమ్మర్లో వేసానండి. అంటే సమ్మర్ అంటే స్టార్టింగ్లో వేసాను, లాస్ట్ ఫిబ్రవరిలోనే ఎప్పుడు పెట్టాను. సమ్మర్ అంతా కాసి రైనీ సీజన్ కూడా అయిపోతుందండి. ఇవి ఇంకా కాస్తూనే ఉన్నాయి. ఈ చిక్కుళ్ళు పెట్టయితే ఒక సిక్స్ మంత్స్ అవుతుందన్నమాట. ఎప్పటి నుంచో హార్వెస్ట్ చేస్తున్నాను ఈ రెడ్డును కనుపు చిక్కుడు. ఇవి ఒక్కొక్క బ్యాగ్లోనే ఉన్నాయి. లేతగా పాదు ఉండేటప్పుడు ఎక్కువ వచ్చేవండి, బుట్ట నిండుగా వచ్చేవి, సరిప సరిపడా వచ్చేవి. ఇప్పుడు పాదు కొంచెం ముదిరింది కదా, మట్టిలో కూడా పోషకాలు కొంచెం తగ్గిపోతాయి కదా. ఎందుకంటే నేను లేయర్ మెథడ్లోని ఫిల్ చేసిన బ్యాగ్లో పెడతాను, అందులో మట్టిలో పోషకాలు ఉన్నంత వరకు చెట్టు బాగా పెరుగుతుంది, కాయలు కూడా ఎక్కువ వస్తాయి. చిక్కుడనే కాదు, ఏ వెరైటీ అయినా సరే మట్టిలో పోషకాలు ఎప్పుడైతే తగ్ తగ్గిపోతాయో మనం పైన ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా సరే ఎంతో కొంత చెట్టుకి కొంచెం ఏజ్ ఎక్కువ అవుతుంది కదా, ఓ సిక్స్ మంత్స్ పైన అయిపోయింది. ఆ మట్టిలో పోషకాలు తగ్గడం ఒకటి, చెట్టు ముదిరిపోతున్న కొలది ఈల్డ్ కూడా తగ్గుతుంది. సో ఈ రెండిట్ల వల్ల ఏంటంటే ఇప్పుడు దీనికి కొంచెం ఈల్డ్ అయితే తగ్గింది. ఈలోగా నేను మళ్ళీ ఈ రెడ్ చిక్కుడు, కనుపు చిక్కుడు ఈ రెండు వేరే బ్యాగులో పెట్టాను అనమాట. ఇవి ఆగిపోయే టైంకి అవి అందుకుంటాయి. ఇవి ఆగిపోయాయని చెప్పేసి తీసినక్కర్లేదండి ఈ మొక్కల్ని. వీటికి మళ్ళీ పైన కొంచెం మట్టి తీసేసి మనం కిచెన్ వేస్టేజ్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి తొందరగా కంపోస్ట్ అవడానికి అనమాట. అంటే మొక్క ఉన్నప్పుడే మనం వేసాం అనుకోండి, డైరెక్ట్గా వేసేయకుండా కొంచెం పీసెస్ కింద కట్ చేసేసి అన్నీ కలిపి ఒక ఐదు నుంచి ఒక పది ఐదు కేజీలో ఆరు కేజీలో అది బ్యాగ్ సైజుని బట్టి పట్టే అంటే ప్లేస్ని బట్టి మనం వేసేసుకుంటే మళ్ళీ అది చక్కగా కంపోస్ట్ అయిపోయి లోపల మళ్ళీ కాస్తుందన్నమాట. చిక్కుడు అయితే ఇంచుమించు మనం ఈ ఇప్పటి నుంచి వన్ ఇయర్ వరకు కాయించవచ్చండి. మొక్కలు మనం మళ్ళీ నాటుకొని కొత్తగా వాటిని పెంచి ఈల్డ్ తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అదే ఉన్న మొక్కలకే ఈ విధంగా పోషకాలు ఇచ్చామనుకోండి, తొందరగా మళ్ళీ మనకి కాయలు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే పెన్నాడ వంకాయలండి, అవి పాతవన్నీ అయిపోయినాయి, ముదిరిపోయిన వరకు చాలా వరకు తీసాను. ఒక రెండు చెట్లే ఉన్నాయి. లాస్ట్ వేసినవి అయితే టూ ఇయర్స్ కాసాయండి. మళ్ళీ రెండు డబ్బుల్లో వేసాను ఇక్కడ, ఈ రెండు బ్లాక్ డబ్బుల్లో ఉన్నాయి. అవి ఒక పాత ఒక రెండు, కొత్త ఒక రెండు సరిపోతాయి. ఇవే కిలో వరకు వస్తున్నాయి కాయలు. వీటితో పాటు గ్రీన్ కూడా స్టార్ట్ అయ్యాయి, గ్రీన్ వంకాయలు వస్తున్నాయి. ఈ పెన్నడ వంకాయ ఎప్పుడైనా సరే ఇలాగా డార్క్ వైలెట్గా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు చూడకూడదనమాట. కలర్ చేంజ్ అయితే లోపల గింజ వచ్చేస్తుంది అనమాట. గింజ ఉంటే వంకాయలు అంత టేస్ట్ ఉండవు. గింజ లేకుండా ఇలా లేతగా ఉన్నప్పుడు, వంకాయలు లేతగా ఉన్నాయని మనం తెలుసుకోవాలి అంటే ముచ్చిక పెద్దగా ఉంటే కాయ లేతగా ఉన్నట్టండి. కాయ పెరిగే కొలది ఆ ముచ్చిక అనేది చిన్నదైపోతుంది అనమాట. ముచ్చిక ఎప్పుడైతే చిన్నదైందో కాయ పెద్దగా ఉంటే ఆ కాయ ముదిరిపోతుందని అర్థం. సో మనం విత్తనాలుగా అయితే అలాగా చెట్టుకే పండేంత వరకు ఉంచుకోవాలి, కానీ కూర కోసం అయితే ఎప్పుడైనా సరే ముచ్చికలు చిన్నగా ఉన్నప్పుడే ఇలాగా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బుట్టలో చూడండి, కాయకి తగ్గట్టే ముచ్చికలు ఉన్నాయన్నమాట. కాయ సైజు పెరిగి ముచ్చిక అనేది చిన్నదైతే లోపల గింజలు ఎక్కువ ఫామ్ అయిపోతాయి, అంత టేస్ట్ కూడా ఉండదు. మనం కూరగాయలు పండించడం ఎంత ఇంపార్టెంటో అవి కరెక్ట్గా ఆ టైంకి హార్వెస్ట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇవి గ్రీన్ వంకాయలు కూడా చూడండి, లేతగా ఆ ముచ్చికలు అనేవి చక్కగా ఉన్నాయన్నమాట, పెద్దగా ఉండాలి కాయకి. ఇదిగోండి ఇక్కడ కూడాను ఎంత లేతగా ఉన్నాయో చూడండి. ఇంకా ఇవి పెరుగుతాయని చూడకూడదు, ఇంకెంతకంటే చిన్నగా ఉన్నప్పుడు కూడా తీసేయచ్చు, లేదంటే కరెక్ట్గా ఇది టైం అనమాట, ఇలాంటప్పుడు తీసుకోవచ్చు. ఈ గ్రీన్ కూడా ఇది ఈ టబ్లో ఒకటి ఉందండి చెట్టు, ఇంకొక టబ్లో పడి వచ్చినవి ఒకటి స్టార్ట్ అయిందనమాట కాయలు. సో ఈ రెండు గ్రీన్ రెండు ఉన్నా చాలండి. ఈ రెండు నుంచి మనకి ఒక అరకిలో కాయల వరకు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు వచ్చింది చిన్నగా, దీనికి కూడా స్టార్ట్ అయింది ఇప్పుడే. సో గ్రీన్ వంకాయలు ఇవ్వండి. తర్వాత ఇవేమో వైలెట్ కలరు, ఇది పెన్నాడ. ఇక్కడ కూడా ఇవి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కాదండి, టూ త్రీ ఇయర్స్ నుంచి కాస్తున్నాయి. ఇవి రెండు మొక్కలే ఉన్నాయి, మిగతావన్నీ పోయాయి అన్నమాట. ఇవి కూడా ఒక్కొక్క పక్క ఎండిపోతున్నాయి. ఇంకా ఎండిన కొమ్మలు ప్రూనింగ్ చేసేసి మళ్ళీ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల కొన్ని చిగుళ్ళు వస్తున్నాయి.
ఏవైనా సరే నేనేమనుకుంటానంటే మొత్తం మొక్కలన్నీ తీసేసి కొత్తగా పెట్టి, అంటే కొత్త మొక్కలు ఎక్కువ కాస్తాయి, కాకపోతే విత్తనాలు వేసి ఆ మొక్కలు వచ్చి కాయలు కాసేటప్పటికి చాలా టైం పడుతుంది. సో ఉన్న మొక్కల్ని మనం కాపాడుకొని ప్రూనింగ్ చేసి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మనకి ఎప్పుడూ హార్వెస్ట్ వస్తుందన్నమాట. మార్కెట్కి వెళ్ళే పని ఉండదు. ఈలోగా కొన్ని కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. చూడండి ఎన్ని వచ్చాయో పెన్నడ వంకాయలు. ఇప్పటికి రెండు రకాలు మనం హార్వెస్ట్ చేసామండి. ఇక్కడేమో పొడుగు వంకాయలు ఉన్నాయి వైలెట్లో. ఈ వెరైటీ కూడా ఎక్కువ కాయలు వచ్చే రకమే, కాయలు చాలా వస్తాయి. ఇదైతే ఒక్క చెట్టే ఉందిలేండి. ఒక్క చెట్టు అయినా చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇది చాలా ఈల్డ్ వస్తుంది. ఇలాంటివి వంకాయలు పెన్నడ ఒకటి ఇది ఒకటి వేసుకోవడం వల్ల మనకి ఈల్డ్ ఎక్కువ అన్నది వస్తుందన్నమాట. మూడు రకాల వంకాయలండి. ఇవి నేతి బీరకాయలండి. నేతి బీరలో ఇదొక రకం, చాలా టేస్టీగా ఉంటాయంట. ఈరోజు అయితే మూడు కాయలు హార్వెస్ట్ చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటాయో. రావడమే ఐదు కాయలు వచ్చాయండి. ఐదు కాయలకి లాస్ట్ టైం ఒక రెండు తీసేసాను, ఈసారి ఒక మూడు వచ్చాయన్నమాట. మళ్ళీ వస్తాయేమో చూడాలి. డార్క్ గ్రీన్గా ఉన్నాయి. ఇవేమో చిల్లీస్ అండి. చిల్లీస్లో అయితే వైట్ ఇవి, అలాగే పొడుగు చిల్లీస్ ఉన్నాయి, రౌండ్ ఉన్నాయి, కొంచెం మీడియం సైజులో ఏవో ఇవి రకరకాలు ఉంటాయండి. గార్డెన్లో ఎక్కువగా పడి వచ్చినవే ఉంటాయి చిల్లీస్ అయితే. అంటే అంతకుముందు ఎప్పుడో వేస్తాం, వేసిన తర్వాత ఇవి పడి వస్తాయి. ఎందుకంటే ఇంతలాగా అన్ని రకాలు మన గార్డెన్లో వస్తూ ఉంటాయంటే నేను గార్డెన్లో వచ్చే వేస్టేజ్ ఏది బయట పడేయను, మళ్ళీ అన్నీ బ్యాగులు ఫిల్ చేయడానికి వాడుతూ ఉంటాను. ఈ చెట్లకి ఎక్కడో ఎండిపోయిన మిర్చి కానీ, పండిపోయిన వంకాయలు కానీ, లేకపోతే ఇలాంటివి ఏవో ఉంటాయండి, ఆకుకూరలు, ఇలాంటివి ఏవి వేయనక్కర్లేదు. మనం ఆ కంపోస్ట్కి బ్యాగ్ ఫిల్ చేసేటప్పుడు వాడేస్తాం కదా, వాడేసేటప్పుడే చాలా రకాల మొక్కలు వస్తుంటాయి. నేనేమో తీసేస్తుంటాను, పక్కింటి వాళ్ళు వీళ్ళు వాళ్ళు అడిగితే కొన్ని నార్లు ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఏం చేసుకుంటాం, ప్లేస్ మనకి సరిపోదు కదా. ఎన్నొస్తే అన్నీ పెట్టుకున్నాం అనుకోండి, వాటికి తగ్గ పోషకాలు అవి లేనప్పుడు ఈల్డ్ అన్నది సరిగ్గా రాదనమాట. బ్యాగ్ సైజుని బట్టి కూడా మనం మొక్కలు ఎన్ని నాటాలో చూసుకొని నాటాలి. నాకైతే ఈ చిల్లీస్ కానీ, వంకాయలు కానీ, లేదంటే రకరకాలు ఇంకా టమాటోలు కానీ చాలా నారు వస్తుంది. కాకపోతే అవన్నీ వచ్చింది కదా అని ఉంచేసుకుంటే ఈల్డ్ అన్నది కరెక్ట్గా రాదు. ఈ పొడుగు చిల్లీస్ హార్వెస్ట్ చేసుకున్నాం. ఇక్కడేమో కొంచెం మీడియం సైజు ఉన్నాయి.
ఇవి కూడా చాలా ఎక్కువ వచ్చే వెరైటీ అండి చిల్లీస్లోని. పొడుగు చిల్లీస్ అయితే చాలా స్పైసీగా ఉంటాయి. మీడియం సైజు కూడా చిల్లీస్లో కూడా ఇలాంటివి పెట్టుకుంటే ఎక్కువ వస్తుందన్నమాట, ఈల్డ్ ఎక్కువ వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ప్రతి హార్వెస్ట్లో నేను చిల్లీస్ చూపిస్తూ ఉంటాను. హార్వెస్ట్ లేకుండా కూడా కొన్నిసార్లు ఎప్పుడై అవసరమైతే అప్పుడు తీసుకుంటూ ఉంటాం. మార్కెట్కి వెళ్ళే పని లేకుండానే చిల్లీస్ కూడా వస్తాయి. కాకపోతే కనీసం ఒక ఎనిమిది మొక్కలన్నా, ఎనిమిది నుంచి పది మొక్కలు ఉండాలి. మనం వారానికి ఒక రెండు మొక్కలు పూర్తిగా హార్వెస్ట్ చేసేసిన అలాగా నెలకు ఒకసారి మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట. ఈ ముందు ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసినవి మళ్ళీ పూతొచ్చి కాయ రావడానికి కరెక్ట్గా వన్ మంత్ పడుతుంది. ఈలోగా ఈ ముందు ఏవైతే హార్వెస్ట్ చేసామో లాస్ట్కి మళ్ళీ ఇవి స్టార్ట్ అవుతాయి. అంటే అన్ని మొక్కలు హార్వెస్ట్ అయ్యే టైంకి ఇవి అందుకుంటాయి అన్నమాట. ఈ విధంగా మనకి ఎప్పుడూ చిల్లీస్ వస్తూ ఉంటాయి, ఇంకా పండిపోతూ ఉంటాయండి. మీరు చూడండి, ఏ చెట్లు చూసినా ఎక్కువగా మిర్చి పండిపోయి చెట్లకి ఎండిపోయి కూడా కనిపిస్తుంటాయి. అంటే అవసరానికి మించి వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా రౌండ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని చిల్లీస్ అయితే పండిపోయి చెట్లకి ఎండిపోయి, ఈ చెట్లు కొమ్మలు చెట్లు పూర్తిగా ఎండిపోయి అనుకోండి, ఏం చేస్తాం, ఒకటి రెండు కాయలతోనే మళ్ళీ కంపోస్ట్లో వేసేస్తాం కదా, వాటి నుంచే మొక్కలు వస్తూ ఉంటాయి. మీకు అప్పుడు విత్తనాలు పెట్టి చూపించాను, అవి కొంత పైన అంటే ఇటు పక్కనే పొట్ల కనిపిస్తుంది పాదు. అప్పుడు నాటుకున్న విత్తనాలు అన్నీ వచ్చాయండి, చిక్కుళ్ళు, పొట్ల, సొర. ఇంకా ఈరోజు సరిపోతాయండి చిల్లీస్. తర్వాత ఇక్కడ యాపిల్ బేర్ ఒక రెండు ఉన్నాయండి, చూసారా డార్క్ అయిపోయింది. ఇంకా హార్వెస్ట్ దొండకాయలు చేయలేదు, అక్కడక్కడ కాకరకాయలు ఉన్నాయి, కానీ వీడియో అయితే ఇంకా ఇంత డార్క్లో సరిగ్గా రాదు. సో ఇక్కడ రెండు యాపిల్ బేర్ ఉన్నాయి, అవి తీసుకొని ఇంకా ఈ రోజుకైతే ఈ వీడియోని ఆపేస్తున్నాను. ఇదిగోండి ఈరోజైతే గ్రీన్ వంకాయలు, పెన్నాడ వంకాయలు, తర్వాత లా పొడుగు వంకాయలు, చిక్కుడులోని రెండు రకాలు, చిల్లీస్, బీన్స్, అలాగే నేతి బీరకాయలు. టమాటోలు అయితే ఈరోజు రాలేదులేండి, ఏవో రెండే వచ్చాయి. సో చీకటి అయిపోతుందని ఇంకా వీడియో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ హార్వెస్ట్లో మళ్ళీ కొన్ని రకాలు చూద్దాం. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.